విపరీతమైన ఆకర్షణ శక్తిని కలిగించేటువంటి బ్రహ్మదండి. ఇది రేపు ఆదివారం అమావాస్య సందర్భంగా సేకరించాలి కాబట్టి నిమంత్రణ చెప్పడానికి రావడం జరిగింది. ఇది విధి విధానంగా రేపు ఆదివారం అమావాస్య సందర్భంగా సేకరించి ఈ బ్రహ్మదండి చాలా ఉన్నాయి. వీటి వేర్లు మనం తగ్గి ధనాకర్షణ జనవశీకరణకు సంబంధించినటువంటి తాయెత్తులో ఉపయోగించడం జరుగుతుంది. ఈ ఆకులు ఇరవై నాలుగు వనమూలికల సాంబ్రాణిలో వలన విపరీతమైనటువంటి ఆకు ఈ తాయెత్తు ధరించడం వాళ్ళకు వస్తుంది. ఎలాంటి చెడు శక్తి అయినా కూడా సాంబ్రాణి ధూపం ఇంట్లో వేసినటువంటి వాళ్లకు తొలగిపోతుంది. ఈ బ్రహ్మదండి, అదేవిధంగా తెల్ల జిల్లేడు వేరు చూర్ణము, నల్ల ఉమ్మెత్త, సహదేవి ఇలా ఎన్నో శక్తివంతమైనటువంటి వేర్లు వేసి తయారు చేసినటువంటి తాయెత్తు, ఇరవై నాలుగు వనమూలికల సాంబ్రాణి వశీకరణ తిలకం అనేటువంటి ధూపం, ఇవన్నీ మూడు కలిపి వెయ్యి రూపాయలు రాగిదైతే, వెండి తాయెత్తు అయితే పద్దెనిమిది వందలు. దీనికి సంబంధించినటువంటి అమౌంట్ మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కు ఫోన్పే లేదా గూగుల్ పే, పేటిఎం ద్వారా పంపించి రిసిప్ట్ స్క్రీన్ షాట్ పెట్టి మీ పేరు, గోత్రం, అడ్రస్ వాట్సాప్ చేసినట్లయితే మేము ఈ తాయెత్తు, వనమూలికల సాంబ్రాణి, వశీకరణ తిలకము కొరియర్ ద్వారా పంపడం జరుగుతుంది.